Welcome to One Click Information YouTube channel. ఈరోజు వచ్చేసి మనం ఎర్రగడ్డ మార్కెట్లో ఉన్నాం, చూడొచ్చు. ఫస్ట్ అయితే ఇక్కడ మేము వచ్చేకల్లా చాలా అయితే సేల్ అయిపోయినాయి. గేదెలు అయితే చూస్తున్నారు కదా, ఇవి ఏం రేట్లో పోయినాయి, ఎన్ని కొన్నారు, ఎక్కడి నుంచి వచ్చారు, వాళ్ళని details అయినా ఒకసారి తెలుసుకుందాం మనం. ఇవి దూడలు చూస్తున్నారు కదా, ఇవి పడ్డాలు. ఇవి దీనిలో 5 అయితే ఫీమేల్ ఉన్నాయి, ఒకటైతే మేల్ ఉంది. ఇవి 5 చూస్తున్నారు కదా, ఇవి 35,000 ఈచ్ వన్ పడ్డదని చెప్తున్నారు. కొన్న వాళ్ళైతే వీళ్ళే చూడొచ్చు. 35,000 చొప్పున ఒక్కొక్కటి పడ్డదంట. అండ్ ఇది వచ్చేసి కూర్చున్నది అయితే బుల్, ఇది సపరేట్ కొన్నారు ఒకటి 30,000 అంట. ఇది చూడండి మీరు, కొన్న వాళ్ళు అయితే వీళ్ళే. వీళ్ళు వాళ్ళతో మాట్లాడిస్తే ఒకసారి. ఇది వచ్చేసి బుల్. ఇది ఐదు పడ్డాలు అయితే కొన్నారు 35,000 లెక్క. ఒకటి బుల్ అయితే 30,000 లెక్క కొన్నారంట. మొత్తం ఇవన్నీ కొన్నవి అయితే 6. అన్నా అన్న ఎక్కడి నుంచి వచ్చిరానా?
నమస్తే అన్న. మా సిరిసిల్ల నుంచి వచ్చినాం, రాజన్న సిరిసిల్ల జిల్లా.
శ్రీశైలం అన్న?
సిరిసిల్ల, రాజన్న సిరిసిల్ల జిల్లా.
సిరిసిల్ల జిల్లా నుంచి. ఎన్ని తీసుకురానా?
4.
ఏం రేట్ అయినా అన్న ఇవి?
50,000 అన్న, గుత్తలు తీసుకున్నాం.
50,000 కన్నా 4. ఎన్ని నెలల వయసు ఉంటా అన్న ఇది?
మేము ఏడాది ఏడాదిన్నర ఉంటాయి కావచ్చు.
సంవత్సరం సంవత్సరం దూడలు అయితే ఉన్నాయని చెప్తున్నా. 50,000కి 4 తీసుకున్నారంట అన్న అయితే సిరిసిల్ల జిల్లా నుంచి. చూడొచ్చు. ఇంతకుముందు ఏమైనా వచ్చిరానా?
ఇప్పుడే ఫస్ట్ టైం.
ఫస్ట్ టైం వచ్చిరానా? యూట్యూబ్లో చూసి వచ్చిరానా?
యూట్యూబ్లో చూసి వచ్చినాం.
అన్నగారు అయితే యూట్యూబ్లో చూసి వచ్చారంట. ఇక్కడ చూడొచ్చు మీరు, 50,000కి 4 అయితే దూడలు అయితే చూస్తున్నారు. సంవత్సరం 4 దూడలు అయితే ఉంటాయి. ఓకే, thank you అన్న.
ఓకే.
ఈ 4 పడ్డాలు
4 కలిపి 1.55 అన్న.
ఇవి చూస్తున్నారు. 4 కలిపి 1.55 రేట్ అయితే పడ్డాయని చెప్తున్నారు.
1.55.
1.50. ఈ చిన్నది అయితే కాదు, ఇది వాళ్ళు సపరేట్గా నీళ్ళు ఆపిస్తున్నారు. ఇవి 3
పోయి తాను తాను నీళ్ళు.
1.55 అయితే రేటు పడ్డాయని చెప్తున్నారు.
ఇంకా తాగుతుంది ఇది. దీనిలో నీళ్ళు కూడా
मारो, क्या करना है तुम्हारे? इस पे गिरता बोल के
ऊपर गिरता ना पानी थोड़ा.
దీనికి కూడా దీని పోయి.
ठंडा पड़ता उसको।
అన్న ఎక్కడి నుంచి వచ్చిరానా?
नहीं नहीं।
మాదానా నాగర్ కర్నూలు బిజినపల్లి మండలం మంగనూరు గ్రామం.
ఒక ఇంతకుముందు ఏమైనా తీసుకోయారా?
రాలేదన్నా, ఇప్పుడే First time.
ఫస్ట్ టైమా? యూట్యూబ్లో చూసి వచ్చిరుగా?
యూట్యూబ్లో చూసి వచ్చామన్నా. మీ యూట్యూబ్ చూసే ఈడ పడ్డలు అగ్గకుంటాయి 30,000 25,000 అంటే సంవత్సరం 2 ఏళ్ళ పడ్డలు 3 ఏళ్ళ పడ్డలు అంటే వచ్చినాం.
తక్కువలో పడ్డాయా? మంచిగా పడ్డా? రేట్ ఎక్కువైనా?
తక్కువ ఎక్కడన్నా ఒక్కొక్కటి 40,000 పడ్డట్టు లెక్క.
ఆహా.
ఈరోజు మళ్ళీ రైతులు ఎక్కువ వచ్చిరేమో అని మాకైతే ఎక్కువ పడ్డది అన్న రేటు.
ఈరోజు మన మార్కెట్లో చాలా అయితే అమ్ముడు పోయినట్టున్నాయి కన్నా
మస్తు పోయినాయినా. ఒకరి బేరగాలు 18 పడ్డ లోటు పోయినాయి, ఇవి 9.
అన్న? 9 మస్తు మంది ఉన్నారు కదా.
మస్తు వచ్చిన కస్టమర్లు ఎక్కువ వచ్చిన ఈసారి. పోయిన వారం ఏమో తక్కువ ఉన్నాయి, 30,000 25,000 అని చెప్పారు. అవే పడ్డలు ఈసారి 40,000 పడ్డాయి మాకు.
ఓకే అన్న. ఇప్పుడు ఈ నుంచి బండి కిరాయి ఎంత అవుతుంది అన్న?
బండి కిరాయి మాకు 10,000 అవుతుంది అన్న.
10,000.
10,000 అవుతుంది నారకాలు.
మొత్తం ఖర్చు ఎంత పడ్డట్టు ఇప్పుడు మీకు చేరేలోపు?
ఇంకా ఇవి 1,55,000, ఒక 10,000 బండి కిరాయి, మొత్తం 1,65 పడ్డట్టు.
1,60. ఇక చిట్టి ఖర్చులు ఉంటాయేమో
ఇంకా చిట్టి ఖర్చులు మళ్ళీ ఇప్పుడు ఎంత 1000 రూపాయలు అన్న చేపించలేదన్నా, ఇప్పుడు చేపిస్తాను.
చెప్పించలే ఇంకా. ఓకే అన్న. ఈ పడ్డాలు చూస్తారు కదా, ఈ 3 పడ్డాలు వచ్చేసి 70,000కి 4 అయితే చెప్తున్నారు. రైతులు వచ్చి ఇక్కడ కూడా అంత చూడవచ్చు. రైతు అయినా 70,000కి 3 పడ్డాలు అయితే చెప్తున్నాడు. చూడవచ్చు. ఇవి అయితే సంవత్సరంన్నర వయసు అయితే ఖచ్చితంగా ఉంటాయని చెప్తున్నారు. ఈ దూడలు చూస్తున్నారు కదా, 5 దూడలు అయితే కొన్నారు వీళ్ళు. వాళ్ళు వెహికల్ మాట్లాడుతున్నారు తీసుకెళ్ళడానికి. అప్పట్లో ఈ వీడియో అయితే వీడియో తీస్తాను చూడండి. తర్వాత వాళ్ళని అడుగుతాను ఎంతకి ఏం రేట్ అయినా తెలుసుకుందాం ఒకసారి. అయితే ఫస్ట్ అయితే దూడలు అయితే చూడండి. మొత్తం అయితే 5 కొన్నారని చెప్తున్నారు. ఇక్కడ చూడొచ్చు మీరు దూడలు కూడా. సంవత్సరం అలా ఏజ్ అయితే ఉంటుంది, సంవత్సరం ఏజ్ అయితే ఉంటుంది. సైజ్ కూడా చిన్న సైజే ఉంటుంది. ఇవైతే 5 అయితే ఉన్నాయి దీనిలో. అన్నను అయితే అడుగుదాం ఒకసారి. అన్న నమస్తే అన్న.
నమస్తేనా.
అన్న ఎక్కడి నుంచి వచ్చారన్న మీరు?
కడపనా?
కడప. ఎన్ని కొన్నారన్న?
7 కొన్నానా?
7 అన్న. ఇక్కడ 5 ఉన్నాయి కదా, అవి 2 కూడా మీవేనా?
7 ఉండదన్నా. అక్కడ
అయితే ఏమేమి రేట్లు పడ్డాయన్నా?
ఈ 15 15 10 12 పని అన్న.
15,000 12,000 అలా పడ్డాయన్నా? ఓకే అన్న. అంటే ఇంతకుముందు చూసి వచ్చారన్న యూట్యూబ్లో?
లేదన్నా, ఫస్ట్ టైమే.
ఫస్ట్ టైం వచ్చారన్న? ఓకే. మినిమం 12 నుంచి 15,000 అయితే పడ్డాయి.
15.
ఓకే అన్న, thank you అన్న.
సరే.